ఓ మహిళ హత్య కేసులో నిందితుడిని అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. పాయకరావుపేటలోని ఓ కంపెనీలో పనిచేస్తున్న ఈ నెల పద్దెనిమిది రాత్రి తుని ఆర్టీసీ కాంప్లెక్స్ లో ఉన్న మహిళని బైక్ పై తన నివాసానికి తీసుకెళ్లాడు. అసహజ శృంగారానికి ఇష్టపడని మహిళ కేకలు వేయగా ఆమె గొంతు గట్టిగా నొక్కడంతో చనిపోయింది.
ఓ మహిళ హత్య కేసులో నిందితుడిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. పాయకరావుపేటలోని ఓ కంపెనీలో పనిచేస్తున్న ఈ నెల పద్దెనిమిది రాత్రి తుని ఆర్టీసీ కాంప్లెక్స్ లో ఉన్న మహిళని బైక్ పై తన నివాసానికి తీసుకెళ్లాడు. అసహజ శృంగారానికి ఇష్టపడని మహిళ కేకలు వేయగా ఆమె గొంతు గట్టిగా నొక్కడంతో చనిపోయింది.
పదో తారీఖు పంతొమ్మిది ఉదయం సుమారు ఎనిమిది గంటలకి తుని మండలం మన రాజుపేట గ్రామ శివారు అక్కడ నుంచి హైవే నుండి టి వెంకటాపురం వెళ్ళే గ్రావెల్ రోడ్లో సుమారు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల మహిళ మృతదేహం సెమీ నేకెడ్గా ఉందనేటువంటి ఇన్ఫర్మేషన్ మీద అది మన ప్రెస్ సోదరుల ముందు గుర్తించి తెలియజేశారు. ఎస్ఐ గారు ఇమీడియట్గా అరెస్ట్ అయ్యారు. తర్వాత నాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము మా సిబ్బందితో వెళ్ళి ఆ మృతదేహాన్ని పరిశీలించిన తర్వాత తేటగుంట విఆర్ఓ గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేశాం. దర్యాప్తులో భాగంగా ఈ కేసుకున్నటువంటి సెన్సేషన్ దృష్ట్యా మహిళ ఎవరో గుర్తు తెలియకపోవటం, అదేవిధంగా ఆ మహిళని కొంతవరకు వివస్త్రం చేసి అక్కడ హత్య చేసి పాడేయటం తదితర విషయాలంతా ఉండేటువంటి ఇంపార్టెన్స్ని బట్టి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ గారు Shri S Satish Kumar I P S sir, అదేవిధంగా పెద్దాపురం డిఎస్పీ గారి ఆధ్వర్యంలో తుని రూరల్ సిఐ అయినటువంటి నేను మరియు మా సర్కిల్ ఎస్ఐస్ నలుగురు తుని రూరల్, కోటనందూరు, తొండంగి, అదేవిధంగా Tuni town S I Vijayababu, Korangi S I Ravikumar వాళ్ళ ఆధ్వర్యంలో నాలుగైదు టీంల కింద ఫామ్ చేసి ముందుగా ఆ మహిళని గుర్తించడం జరిగింది. ఆమె సీలేరు దగ్గర జీకే వీధి అని చెప్పి తెలియటం జరిగింది. తర్వాత ఆమె గత సుమారు ఒక పది నెలల నుండి తుని బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో కొద్దిగా పడుపు వృత్తి చేసుకుంటూ జీవనం కొనసాగిస్తుంది. ఆ క్రమంలో పరిచయమైనటువంటి ఈ ముద్దాయి ఎవరైతే ఉన్నారో అతను గతంలో ఈ అమ్మాయితోటి నాలుగైదు సార్లు పరిచయం ఉంది. ఆ పరిచయం మీద పద్దెనిమిదో తారీఖు నైటు ఆ అమ్మాయిని తన ఇంటికి తీసుకెళ్ళటం పాయకరావుపేటలో తన సెక్స్ కోరిక తీర్చుకునే క్రమంలో ఆమె తను అనుకున్నట్లుగా సహకరించలేదని చెప్పి, కొద్దిగా అన్నాచురల్ సెక్స్ ఏదో చేయకపోతే సహకరించలేదని చెప్పి ఆమె తిరగబడి కేకలే వేస్తుందని చెప్పి కొట్టి తర్వాత రెండు చేతులతోటి గొంతు నిలిమి చంపడం జరిగింది. ఇది ఒక బ్రూటల్ మర్డర్ అయి ఉంది. అతను కూడా ఒక విద్యావంతుడే, బీఎస్సీ కెమిస్ట్రీ చేసి ఒక కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నారు. మాకు ఉన్నటువంటి సమాచారం మేరకు మా టీమ్స్ పనిచేసినట్టు వర్కౌట్ చేసినటువంటి విషయం మీద, అదేవిధంగా ఆద్యంతం సీసీ కెమెరాస్ ఇంకా కొంత టెక్నాలజీ అది కూడా ఉపయోగించి ముద్దాయిని ట్రేస్ చేసి నిన్న మధ్యాహ్నం రెండు గంటలకి అరెస్ట్ చేసి హత్య చేసిన తర్వాత అతను ఆ మృతదేహాన్ని ఒక టేప్తో, ప్లాస్టిక్ టేప్తో చుట్టి ఒక ట్రావెల్స్ బ్యాగ్, ఒక బ్లాక్ కలర్ ట్రావెల్స్ బ్యాగ్లో పెట్టుకుని తన స్నేహితుడు స్కూటీ మీద తీసుకెళ్లి అక్కడ పాడేయటం జరిగింది. ఈ కేసును మేము డిటెక్ట్ చేయడానికి అదే ప్రధాన ఆధారం. అవి కూడా ఆ స్కూటీని, అదేవిధంగా ఆ ట్రావెల్స్ బ్యాగ్ని, ఆ టేప్ని, సంబంధించినటువంటి దుస్తులు అన్నీ కూడా దర్యాప్తు నిమిత్తం మేము సీజ్ చేయడం జరిగింది.
ఏ ప్రాంతానికి చెందినవాడండి మొత్తం?
అతను నేటివ్ ప్లేస్ ఖమ్మం జిల్లా మధుర. అతను దాదాపుగా టూ థౌజండ్ లెవెన్ నుంచి ఇక్కడే జాబ్ చేస్తూ ఇక్కడే ఉంటున్నాడు, పాయకరావుపేటలో ఉంటున్నాడు. ప్రజెంట్ ఒక డెక్కన్ కంపెనీలో పనిచేస్తున్నాడు.
అతని పేరండి?
నందిగం ప్రవీణ్. నందిగం ప్రవీణ్.